ఈ వీడియోలో భార్యాభర్తల సంబంధం అయితే చూస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కోడిపెట్ట, కోడిపుంజు. ఈ కోడిపుంజు ఎందుకు ఇలా అయిందంటే దీనికి తొమ్మిది నెలలు ఉంటాయి మ్యాక్సిమం, చాలా చిన్న వయసు అనమాట. ఆ పెట్ట ఈ రెండు జతగా తిరుగుతూ ఉంటాయి బయట. అయితే పక్కనున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి ఒక సంవత్సరంన్నర కోడిపుంజు ఒకటి కట్టేసింది, వదిలేసి వదిలేశారు. అయితే అది ఏ దీన్ని తొక్కడానికి వచ్చినప్పుడు ఈ పుంజు అనేది దాని మీద దెబ్బలాడింది అనమాట. పొద్దున్నుంచి దెబ్బలాడుతూనే ఉంది. దెబ్బ ఎవరు చూడలేదు. మేము పనిలోకి వెళ్ళి వచ్చి చూసేపాటికి గుమ్మంలో ఇలా పడి ఉందన్నమాట. వచ్చి అర్జెంటుగా శుభ్రం చేసి కొంచెం నీళ్లు కొట్టి కళ్ళం జల్లి ఇవన్నీ చేస్తే ఇలా అయింది. ఆ పెట్ట దీని దగ్గరికి వచ్చిందనమాట. ఇప్పుడు చూస్తుంది, ఇది కేకేస్తుంది కానీ కదలలేకపోతుంది. అలా చూస్తుంది, కేకేస్తుంది, కదలలేకపోతుంది. కానీ పెట్ట దీని దగ్గరికి వచ్చి అలా చూస్తుంది అనమాట. ఇది ఏ బంధమైనా సరే ఇలాగే ఉంటుంది. ఏ లో.